Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Sharmila కొడుకును చూసి వైసీపీ భయపడుతోందా? నిజంగా అంత సీన్ ఉందా? ఏపీ రాజకీయాలు రసవత్తరంగా మారుతున్నాయి. వైఎస్ ఫ్యామిలీ నుంచి మరో వారసుడు రాజకీయాల్లోకి రాబోతున్నారు. ఏపీ కాంగ్రెస్ అధినేత్రి షర్మిల కుమారుడు రాజారెడ్డి రాజకీయాల్లోకి రానున్నారు. అవసరమైనప్పుడు తన కుమారుడు రాజకీయాల్లోకి తప్పకుండా వస్తారని షర్మిల స్పష్టం చేశారు. వైఎస్ఆర్ వారసుడు తన తనయుడు రాజారెడ్డి అని ఆమె ప్రకటించారు. దీంతో మరోసారి వైఎస్ఆర్ రాజకీయ వారసత్వంపై జోరుగా చర్చ మొదలైంది. సాధారణంగా తండ్రి మరణించిన వెంటనే రాజకీయ వారసత్వం కోసం కుమారులు పోటీ పడతారు. కుమార్తెలు పోటీ పడినా కానీ వారు ప్రజల ఆదరణ పొందడంలో విఫలమవుతున్నారు. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల ప్రజలు కుమార్తెలను వారసులుగా గుర్తించరనే విషయం పలుమార్లు తేటతెల్లమైంది. ys rajasekhara reddy వారసుడిగా జగన్మోహన్ రెడ్డి రాజకీయాల్లోకి వచ్చారు. రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీ తరఫున కడప ఎంపీగా పోటీ చేసి గెలుపొందారు. అయితే వైఎస్ అకాల మరణం తరువాత జగన్ కొంత గడ్డు పరిస్థితులు ఎదుర్కొన్నారు. ఆయన చేపట్టిన ఓదార్పు యాత్రకు కాంగ్రెస్ అధిష్టానం అడ్డు చెప్పడంతో ఆ పార్టీకి రాజీనామా చేశారు. అనంతరం రెండు వేల పదకొండులో సొంతంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టుకున్నారు. అప్పటి నుంచి వారసుడిగా వైఎస్ఆర్ ఆశయాలను ముందుకు తీసుకువెళ్తానంటూ ప్రజలలో పోరాటం చేశారు. ఆయనను జనం విపరీతంగా ఆదరించారు. రెండు వేల పంతొమ్మిదిలో భారీ మెజారిటీతో వైఎస్ వారసుడిగా అందలం ఎక్కించారు. అయితే ఇప్పుడు వైఎస్ వారసుడిగా తన తనయుడు రాజారెడ్డిని షర్మిల రంగంలోకి దించారు. దీంతో రాజారెడ్డి ఇంటి పేరు వైఎస్ కాదంటూ సోషల్ మీడియాలో విమర్శలు వస్తున్నాయి. వాస్తవంగా భర్త ఇంటి పేరు కుమారుడికి వస్తుంది. ఈ విషయాన్ని షర్మిల అంగీకరించలేకపోతున్నారు. వైఎస్ బ్రాండ్ వదలడానికి ఆమె ఇష్టపడడం లేదు. దీనినే వైసీపీ కార్యకర్తలు అడుగుతున్నారు. ఇందుకు కౌంటర్గా షర్మిల చేసిన వ్యాఖ్యలపై చర్చ జరుగుతోంది. నా కొడుకు రాజకీయాల్లోకి రాకముందే వైసీపీకి భయం పట్టుకుందా అని ప్రశ్నించారు. తన కుమారుడికి రాజారెడ్డి అని స్వయంగా వైఎస్ఆర్ నామకరణం చేశారని చెబుతున్నారు. షర్మిల వ్యాఖ్యలను రాజకీయ విశ్లేషకులు తప్పుపడుతున్నారు. పేరు ముందట వైఎస్ ట్యాగ్ లైన్ తగిలించుకున్న మాత్రాన నాయకులు అయిపోరని సూచిస్తున్నారు. ఎవరైనా సరే నాయకుడిగా ఎదగాలంటే ప్రజాదరణ ఉండాలని గుర్తు చేస్తున్నారు. ప్రజలు ఆదరిస్తే వారసత్వం ఉన్నా లేకపోయినా నాయకులుగా రాణిస్తారని చెబుతున్నారు. అసలే రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి ఓటు బ్యాంకు లేదని, అలాంటి పార్టీ ద్వారా రాజారెడ్డి రాజకీయాల్లోకి అరంగేట్రం చేస్తే ప్రయోజనం ఉండదంటున్నారు. అయినా రాజారెడ్డికి ప్రజలలో లభించే ఆదరణ బట్టి అతడి భవిష్యత్ ఆధారపడుతుందని పేర్కొంటున్నారు. అంతేకాని ఇంకా రాజకీయాల్లోకి రాకముందే అతడిని చూసి బలమైన కేడర్ ఉన్న వైసీపీ ఎందుకు భయపడుతుందని ప్రశ్నిస్తున్నారు. జగన్కు కుమారులు లేకపోయినా ఆయనకు ప్రస్తుతం యాభై రెండేళ్లు మాత్రమే. ఇంకా రెండు దశాబ్దాల పాటు ఆయన రాజకీయాలలో కీలకంగా ఉంటారు. అందులోనూ జగన్కు ప్రజలలో విపరీతమైన ఫాలోయింగ్ ఉంది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో ఓడిపోయినా వైసీపీకి నలభై శాతం ఓటు బ్యాంక్ ఉంది. బలమైన కేడర్, ఓటు బ్యాంకు ఉన్న వైసీపీ రాజకీయాల్లోకి అడుగుపెట్టిన రాజారెడ్డిని చూసి భయపడుతుందని షర్మిల చెప్పడం హాస్యాస్పదంగా ఉందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఆలు లేదు సూలు లేదు, కొడుకు పేరు సోమలింగం అన్నట్లు తన కుమారుడు రాజకీయాల్లోకి రాకుండానే వారసత్వం గురించి మాట్లాడడం అనవసరమని వాదిస్తున్నారు. ముందు షర్మిల ప్రజాదరణ పొంది ఎన్నికలలో గెలిచి చూపించాలని సవాల్ విసురుతున్నారు. ఆ తర్వాత కుమారుడు వారసత్వం గురించి మాట్లాడాలని సోషల్ మీడియాలో వైసీపీ అభిమానులు కౌంటర్ అటాక్ చేస్తున్నారు.